నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. ఇన్స్టాగ్రామ్ కొంతమందికి వాళ్ళ క్రియేటివిటీని చూపించుకునే ఒక వేదిక, కానీ మన దేశంలో చాలామందికి, కోట్లాది మందికి వాళ్లకు తెలియని ఒక కొత్త ప్రపంచాన్ని, కొత్త మనుషుల్ని చాలా దగ్గరికి చేసే ఒక షార్ట్ కట్ రూట్. అలా దగ్గరైన టీనేజ్ అమ్మాయిలు, అబ్బాయిలు కొన్నిసార్లు బాధితులుగా మారుతున్నారు, నిందితులుగా కూడా మారుతున్నారు. ఈ ఇన్సిడెంట్లో ఇన్స్టాగ్రామ్ ప్రేమ అనేది పదహారేళ్ల చిన్న అమ్మాయిని తన తల్లిని ప్లాన్ చేసి చంపే స్థాయికి తీసుకెళ్ళింది. ఈ ఘటనను పేరెంట్స్ మస్ట్గా చూడాలి, టీచర్స్ తెలుసుకోవాలి దీని గురించి లోతుగా, పాలసీ మేకర్స్ ఇంకా లోతుగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే జీడిమెట్ల అంజలి మర్డర్ కేసులో ప్రధాన నిందితురాలైన టెన్త్ క్లాస్ గర్ల్, ఒక టీనేజరు హత్య చేసిన, ఈమె ఎవరితో అయితే హత్య చేయించిందో వాళ్ళు ఇద్దరు బాయ్స్, వాళ్ళ ఆ అమ్మాయి బాయ్ ఫ్రెండ్, అతని తమ్ముడు, వాళ్ళిద్దరూ కూడా టీనేజర్స్. ముగ్గురు టీనేజర్స్ ఇప్పుడు బోనెక్కారు. అన్నిటినీ మించి ఈ కేసులో ప్రత్యక్ష సాక్షి ఆ అంజలి అనే హత్యకు గురైన ఆమె చిన్న కూతురు. ఆ అమ్మాయి వయసు జస్ట్ పద్నాలుగేళ్ళు, ఎయిత్ క్లాస్ గర్ల్. ఈ మధ్యనే ఆమె తండ్రి చనిపోయాడు, ఇప్పుడు తల్లి చనిపోయింది, అక్క జువైనల్ హోమ్కి వెళ్ళబోతోంది. అలా అతిపెద్ద బాధితురాలుగా ఈరోజు ఇంకొక చిన్న పాప మిగిలింది. అందుకే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. నేను ముందుగా ఈ కేసు గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వీడియో ఎక్కువ మందికి చేరాలి, అలా చేరాలి అంటే మీరు చేసే లైక్ ఇంపార్టెంట్. అలాగే ఈ ఛానల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఆమె పేరు సట్ల అంజలి. తెలంగాణ సాంస్కృతిక బృందంలో ఆమె సభ్యురాలు, ప్రభుత్వ గుర్తింపు పొందిన కళాకారిణి. ఆమె సామాజిక సాంస్కృతిక కార్యక్రమాల్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటుంది ఈ అంజలి. ఆమె సొంతూరైతే మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం ఇనుగుర్తి. నిరుపేద కుటుంబం ఆమెది. హత్యకు గురయ్యేటప్పటికి ఆమె age just thirty nine years మాత్రమే. చిన్న వయసులోనే ఆమెకు పెళ్ళైంది. పెళ్ళైన రెండు మూడేళ్లకే భర్త సూసైడ్ చేసుకుని చనిపోయాడు. అప్పటికే ఆమెకి పెద్ద పాప పుట్టింది. అంటే ఇప్పుడు ఎవరైతే సిక్స్టీన్ ఇయర్స్ నిందితురాలు ఉందో ఆమె అప్పటికే పుట్టింది. సో భర్త చనిపోయిన తర్వాత, ఆమె ఫస్ట్ హస్బెండ్ చనిపోయిన తర్వాత శివ అనే వ్యక్తితో ఆమెకి రెండో పెళ్లి చేశారు. రెండో కూతురు పుట్టింది. అప్పుడు ఉపాధిని వెతుక్కుంటూ హైదరాబాద్కు వచ్చే లక్షలాది మందిలో ఈ కుటుంబం కూడా ఒకటి. భర్త శివ బేకరీలో మాస్టర్గా పనిచేస్తుంటే ఈమె కల్చరల్ టీంలో పనిచేసేది. జీడిమెట్ల లాల్ బహదూర్ నగర్లో వీళ్ళుంటారు. ఆ ఏరియాలో ఈమె చాలా ఫేమస్. ఎందుకంటే ఈమె కల్చరల్ టీంలో మెంబరు, చాలామంది పొలిటీషియన్స్ తెలుసు, యాక్టివిస్టులు తెలుసు, ఎప్పుడు యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉండేది. కాబట్టి అక్కడ ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఎవరికైనా వచ్చినా కూడా ఈమె దగ్గరికి రావడము, ఈమె కూడా తరచూ పోలీస్ స్టేషన్స్కి కానీ ఇతర పంచాయతీలకు కానీ వెళ్ళడము, ఏమైనా మీటింగ్స్ ఉంటే యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడము, ఇలా ఉండేది. లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులో అంజలి భర్త రోడ్ యాక్సిడెంట్లో చనిపోయాడు. సో సెకండ్ హస్బెండ్ కూడా చనిపోయిన తర్వాత ఖచ్చితంగా ఆమె ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళి ఉంటుంది. పిల్లలిద్దరూ ఇంటికి దగ్గరలో ఉండే గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకుంటున్నారు. పెద్ద పాప టెన్త్ క్లాస్ చదువుతుంది, ఆమె ఏజ్ సిక్స్టీన్ ఇయర్స్ అని చెప్తున్నారు, ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఆ మధ్యలో ఉంటుంది. రెండో పాప ఏజ్ ఫోర్టీన్ ఇయర్స్, ఆమె ఎయిత్ క్లాస్ చదువుతుంది. ఎయిట్ మంత్స్ బ్యాక్ అంటే భర్త చనిపోయిన తర్వాత అంజలి పెద్ద కూతురు ఇన్స్టాగ్రామ్లో శివ అనే అబ్బాయితో తరచూ మాట్లాడుతూ ఉండడము, చాట్ చేస్తూ ఉండడము, వీటిని ఆమె గమనించింది. ఆ శివ అనే అబ్బాయి ఏజ్ నైన్టీన్ ఇయర్స్ ఇంటర్మీడియట్ చదువుతున్నాడు అని చెప్పి పోలీసులు చెప్పారు. అతనిది నల్గొండ జిల్లా కట్టంగూరు, డీజే ఆపరేటర్గా అతను పనిచేస్తున్నాడు. అతనితో తరచూ చాటింగ్ చేయడము, ఫోన్లో మాట్లాడడము ఈమె గమనించింది కదా. ఆ తర్వాత మందలించడము, ఆమెని కంట్రోల్లో పెట్టడానికి ట్రై చేయడము ఇలాంటివి చేసింది అని చెప్పి ఆమె బంధువులు చెప్తున్నారు. తండ్రి లేడు, సొంతంగా భూమి లేదు, ఇల్లు లేదు, ఏమీ లేదు, నువ్వు టెన్త్ క్లాస్లోనే ఇట్లా తిరుగుతుంటే ఎలా అని చెప్పి పదే పదే బుద్ధి చెప్పే ప్రయత్నం చేసింది అంజలి అనేది ఆమె దగ్గర వాళ్ళు చెప్తున్న మాట. కొన్నాళ్ళ క్రితము ఈ అమ్మాయి స్కూల్కి కూడా తరచూ ఫోన్ తీసుకెళ్తుండడాన్ని ఈ అంజలి చూసిందంట. చూసి డైరెక్ట్గా స్కూల్కి వెళ్ళి మీరు పిల్లలు ఫోన్లు స్కూల్లోకి తెస్తుంటే, స్కూల్లో నుంచి చాటింగ్లు చేస్తుంటే, మాట్లాడుతుంటే మీరు కంట్రోల్ చేయకుండా ఏం చేస్తున్నారు అని చెప్పి ఆ స్కూల్ హెచ్ఎంతో గొడవ కూడా పెట్టుకుంది అని చెప్పి నేను అక్కడ ఉండే సమాచారం అసలు ఏం జరిగింది అని తెలుసుకున్నప్పుడు నాకు తెలిసిన సమాచారం. సో అప్పుడు వాళ్ళు ఏం చెప్పారు అంటే, మేము కంట్రోల్ చేస్తాము అనే టైప్లో చెప్పకుండా మీ పిల్లలు స్కూల్కి ఫోన్ తెచ్చుకుంటే మేమేం చేస్తాము అనే టైప్లో ఆన్సర్ వచ్చినప్పుడు హెచ్ఎంతో ఈమెకి ఒక ఘర్షణ జరిగింది, చాలా కొట్లాట పెట్టుకుంది అని కూడా చెప్పారు. అంటే తన కూతురు టెన్త్ క్లాస్లోనే పక్కదారి పట్టడం మీద ఆమె చాలా రోజుల నుంచి ఒక ఘర్షణలో ఉంది. డైరెక్ట్గా నల్గొండ కట్టంగూరు ఏదైతే శివ ఊరుందో అక్కడికి వెళ్ళి అతని ఇంటికి వెళ్ళి నా బిడ్డ జోలికి రావద్దు అని చెప్పి వార్నింగ్ కూడా ఇచ్చింది ఆమె అని తెలుస్తుంది. అయినా సరే ఈ శివ ఇంట్లో ఫంక్షన్లకి, పండగలకి ఈ టీనేజ్ గర్ల్ అటెండ్ అయింది అని చెప్పి శివ తల్లి చెప్తోంది.
ఇండ్లలోకి వచ్చింది, అక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది, మళ్ళీ మా ఇంటికి వచ్చింది. ఇంకా కామన్గా తిరిగింది అమ్మాయి.
చెల్లిని కూడా తనతో పాటు తీసుకెళ్ళిందంట ఆ శివ అనే అతని ఇంటికి. ఆ డేట్స్తో సహా పోలీసులు చెప్పారు. జూన్ ఎనిమిదో తేదీ నుంచి, ఈ మంతే జూన్ ఎనిమిదో తేదీ నుంచి పన్నెండో తేదీ దాకా ఈ ఫోర్ డేస్ శివ ఇంట్లోనే ఈ అక్క చెల్లి ఇద్దరు ఉన్నారు, ఈమెకి తెలిసే ఉన్నారు అని చెప్పి కూడా వాళ్ళ తల్లి చెప్తోంది, ఈ పోలీసులు కూడా చెప్తున్నారు. సో అక్కడి నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ తల్లికి ఈ పాపకి ఘర్షణ జరిగింది, ఎందుకు వెళ్ళావు అని చెప్పో, లేకపోతే ఈమె వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి శివ ఇంటికి వెళ్ళిందో అక్కడ ఆ క్లారిటీ లేదు, బట్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది అని చెప్పి పోలీసులు చెప్తున్నారు. ఐదారు సార్లు శివ ఈ అంజలి ఇంటికి కూడా వచ్చాడు అని చెప్పి డీసీపీ సురేష్ చెప్పారు.
అయితే ఈ ప్రేమకు సంబంధించి తల్లికి కూడా అవగాహన ఉంది. ఈ అబ్బాయి కూడా ఒక ఐదారు సార్లు వచ్చి వీళ్ళ ఇంటి దగ్గర ఉండడం జరిగింది.
ఇదే క్రమంలో శివ మీ కూతుర్ని నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఆమెని అడిగి ఒప్పించడానికి ఒక లేట్ నైట్ అంజలి వాళ్ళ ఇంటికి వచ్చాడంట. ఆమె కూతురు అంటే నిందితురాలును ఈ శివ ఇద్దరూ కలిసి తల్లికి నచ్చజెప్పడానికి ట్రై చేస్తే ఆమె వినలేదంటే. అయితే అప్పటికే బాగా లేట్ నైట్ అయిపోవడంతో శివాని ఆ నైట్ నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పకుండా తన ఇంట్లోనే పెట్టుకొని అతనికి తినడానికి కూడా ఇచ్చి తన ఇంట్లోనే పెట్టుకొని పొద్దున అతన్ని పంపించింది అని చెప్పి ఆమె బంధువులు చెప్తున్నారు. టెన్త్ క్లాస్ కాబట్టి నువ్వు ఫస్ట్ చదువు మీదనే కాన్సన్ట్రేట్ చేయి అని చెప్పి ఈ తల్లి పదే పదే కూతురుకు చెప్పిందంట. కానీ టీనేజ్ పిల్లలు కదా, ఇక మా అమ్మ ఒప్పుకోదు అని చెప్పి ఈ అమ్మాయి ఆ శివాతో డైరెక్ట్గా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఈమె జూన్ నైన్టీన్త్న అంటే వారానికి వారం ముందు వెళ్ళిపోయింది. ఆమె ఒక రెండు మూడు రోజులు ఆగి వస్తుందేమో అని చూసి, లేకపోతే ఆమె ప్రయత్నాలు ఆమె చేసి జూన్ నైన్టీన్త్న ఈమె వెళ్ళి కేసు పెట్టింది. కేసు పెట్టిన తర్వాత పోలీసులు వెంటనే జూన్ ట్వంటీ ఫస్ట్న వాళ్ళిద్దరిని వెతికి పట్టుకొని వచ్చి మళ్ళీ పాపని తల్లి దగ్గరికి పంపించారు. అతనికి కూడా వార్నింగ్ ఇచ్చారు, వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పారు, ఆ అమ్మాయి మైనర్ గర్ల్, కేసు అయితే చాలా పెద్ద కేసు అవుతుందని చెప్పి కౌన్సిలింగ్ ఇచ్చారు, పంపించేశారు. రెండు రోజులు గడిచింది. రెండు రోజులు తల్లితో ఉంది. ఆమెలో ఈ టైంలోనే ఒక క్రూయల్ మైండ్ సెట్ డెవలప్ అయింది. మా అమ్మని బతకనిస్తే మమ్మల్ని కలిసి ఉండనివ్వదు, సో నేను అతనితో ఉండాలి అంటే, నా జీవితం అతనితో ఉండాలి అంటే ఈమె ఉండకూడదు అనే ఒక తీవ్రమైన నిర్ణయానికి ఆమె వచ్చేసింది ఆ టైంలో నేను చెప్పి పోలీసులు చెప్తున్నారు. అప్పుడే అతన్ని ఒత్తిడి చేసి నువ్వు చంపేయాల్సిందే అని చెప్పి వీళ్ళిద్దరూ మాట్లాడుకొని అతన్ని ఈ అమ్మాయే ఒత్తిడి చేసి రమ్మని చెప్పి పిలిచి చంపేసింది అని చెప్పి పోలీసులు చెప్తున్నారు. అతను తన తమ్ముడితో, అతను కూడా మైనరు, అతన్ని తీసుకొని వీళ్ళ ఇంటికి వచ్చాడు. వీళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్నారు. జూన్ ట్వంటీ థర్డ్న అంటే ఈ టీనేజర్ తల్లి దగ్గరకు వచ్చేసిన రెండు రోజులకే అంజలి ఇంట్లో పూజ చేస్తున్న టైంలో శివాని పిలిచి అత్యంత కిరాతకంగా ఆమె మీద దాడి చేశారు. ఎలా దాడి చేశారు అనే డీటెయిల్స్లోకి నేను ఇక్కడ వెళ్ళాలి అనుకోవట్లేదు, ఏ తరహాలో చంపారు అని చెప్పి అది మీరు చదువుంటారు, చూసుంటారు, సోషల్ మీడియాలో చాలా ఎక్కువ వైరల్ అవుతుంది కాబట్టి. ఇక్కడ చాలా షాకింగ్గా అనిపించిన విషయము ఒకటి ఉంది. అదేంటి అంటే ఆమె మీద ఫస్ట్ అటాక్ జరిగిన తర్వాత ఆమె పడిపోయింది, కదలకుండా పడిపోయిన తర్వాత ఆమె చనిపోయింది అని చెప్పి శివ అతని తమ్ముడు వెళ్ళిపోయారు. కానీ ఆమె కదులుతూ ఉంటే ఆమె బతికే ఉంది అని చెప్పి మళ్ళీ ఫోన్ చేసి వాళ్ళని వెనక్కి పిలిపించి మళ్ళీ ఆమె మీద చాలా క్రూరంగా అటాక్ చేసి చంపేశారు. ఈ గ్యాప్లోనే వాళ్ళ చిన్న కూతురు వచ్చింది, అమ్మ కండిషన్ని చూసింది, అమ్మ పూజ చేస్తూ కింద పడిపోయిందేమో అని చెప్పి ఆమె అనుకుంది. ఈ పాప కూడా, ఈ ఎవరైతే నిందితురాలు ఉందో ఆమె కూడా అదే డ్రామాని కంటిన్యూ చేస్తుంది. అప్పుడు ఆ చిన్న కూతురు ఏడుస్తూ అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్దామని చెప్పి, లేకపోతే వన్ నాట్ ఎయిట్కో పోలీసులకో ఇన్ఫామ్ చేద్దాము అని చెప్పి చెప్తే ఆ అమ్మాయిని వీళ్ళు అడ్డుకున్నారంట. ముఖ్యంగా ఆ పెద్ద పాప అడ్డుకొని పోలీసులు వస్తే మనల్ని వేరు చేసేస్తారు, అమ్మని ఎక్కడికో తీసుకెళ్ళి మనల్ని ఎక్కడో ఎక్కడికో తీసుకెళ్తారు అని చెప్పి చెప్పింది. నన్ను కదలనివ్వకుండా చేశారు వాళ్ళు. మళ్ళీ వచ్చి వాళ్ళిద్దరూ నన్ను వేరే రూమ్లో పెట్టి బంధించి అమ్మని ఇలా చంపేశారు అని చెప్పి ఆ పాప చెప్తూ అంటే మనకు అది అసలు డైజెస్ట్ చేసుకోవడానికి, ఊహించుకోవడానికి చాలా చాలా కష్టంగా అనిపిస్తుంది. బట్ అది జరిగింది, ఎందుకంటే ప్రత్యక్షంగా చూసిన టీనేజ్ గర్ల్ చెప్తోంది కాబట్టి.
సార్ వాళ్ళు పిఎస్కి ఫోన్ చేస్తాడు, ఫోన్ చేయలే, భయపెట్టిర్రు ఏమని, మమ్మీకి ఇట్లా జరిగి ఏమన్నా వదిలేస్తారు, ఇట్లా మనల్ని తీసుకుపోయి ఏదో హాస్టల్లో వేసేస్తారు అని ఫుల్ భయపెట్టించింది. ఎవ్వరికి ఫోన్ చేయలే.
ఆ తర్వాత పోలీసులు వచ్చారు, కేసు బుక్ చేశారు. శివ, అతని తమ్ముడిని, ఈ మైనర్ గర్ల్ని ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళని ప్రెస్ ముందు కూడా తీసుకొని వచ్చి పెట్టారు. ఈ మైనర్ గర్ల్ తన తల్లిని చంపాల్సిందిగా శివాను రెచ్చగొట్టింది, పదే పదే ఒత్తిడి చేయడం వల్లనే ఈ ఇన్సిడెంట్ జరిగింది అని చెప్పి పోలీసులు కూడా చెప్పారు. ఈ కేసులో ఇంకొక షాకింగ్గా అనిపించే వర్షన్ ఏంటంటే, ఈ నిందితుడైన శివ తల్లి ఎన్టీవీతో మాట్లాడుతూ, అంజలిని చంపేయడమే మంచిది అనేలాగా ఆమె ఈ హత్యను సమర్థిస్తూ తన కొడుకు అండ్ ఆ అమ్మాయి మైనర్ గర్ల్ చేసింది చాలా గొప్ప విషయము అనేలాగా చాలా హాయిగా నవ్వుకుంటూ చాలా అలవోకగా ఆమె చెప్పింది. అందుకు ఆమె చెప్పిన రీజన్ ఏంటి అంటే, ఎప్పటి నుంచో తన కూతురు శివాతో తిరుగుతున్నా కూడా అప్పుడు కంట్రోల్ చేయకుండా ఇప్పుడు ఒక్కసారిగా అడ్డుకుంటే వాళ్ళు ఆమెని ఇలా చంపేశారు కాబట్టి అది కరెక్టే అనే టైప్లో ఆమె మాట్లాడుతుంది.
ఇద్దరు టెన్షన్ ఏముంది సార్, ఆడ టెన్షన్ వాళ్ళు ఏమున్నాయి ఉంటే ఉండొచ్చు, ఇవాళ కాకుండా రేపు అయినా పోయి తీసుకొచ్చుకుంటాం. మరి చేసేది ఏముంది ఆడ, పెట్టేది ఏముంది. ఇప్పటి వరకు అయితే సావడం అయితే మాది, చంపడం మ్యాటర్ అయితే మా పిల్లలది, నాదైతే తప్పు కాదు. ఆమె ఇంటి మీదకి వచ్చింది తప్పు కాబట్టి ఆమె సావ కట్టడం కరెక్ట్, అది మా పిల్లలది తప్పు, కానీ ఆమె సచ్చేదే కరెక్ట్ నాకైతే తెలిసిన మ్యాటర్.
డీసీపీ సురేష్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్పారు, అది కూడా చాలా సీరియస్గా ఆలోచింపజేసే విషయం. అదేంటి అంటే, అక్యూజ్డ్ అయిన ఈ minor girl first husband daughter కదా, ఆమెని ఈ తల్లి ప్రేమగా చూసుకోలేదు అని చెప్పి పదే పదే ఆమెని కొడుతోంది అని చెప్పి ఈ పాప ఇప్పుడు టెన్త్ క్లాస్ కదా, త్రీ ఇయర్స్ కంటే ముందే అంటే సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్ళి తల్లి మీద కేసు పెట్టిందంట. ఇది చాలా చాలా పెద్ద విషయం. సో అప్పుడే నన్ను వేధిస్తోంది, మా అమ్మతో నేను ఉండను అని చెప్పి కేసు పెడితే అప్పుడు ఆమెని ఒక హోమ్కి పంపించారంట. వారం రోజుల పాటు ఆమె హోమ్లో ఉందంట. అప్పుడు తల్లికి కౌన్సిలింగ్ ఇచ్చి ఉంటారు ఖచ్చితంగా. పాపను వారం రోజులు హోమ్లో పెట్టారు అంటే ఆ తర్వాత వారం తర్వాత చిల్డ్రన్ హోమ్ నుంచి మళ్ళీ తల్లి తీసుకొని వచ్చిందో లేకపోతే పంపించేశారో తెలీదు. అక్కడ ఏ స్థాయిలో కౌన్సిలింగ్ ఇచ్చారు అనేది కూడా మనకు పూర్తిగా తెలియదు. సో ఈ కేసు విచారణలో ఇదొక కొత్త కోణం బయటకు వచ్చింది. తల్లిని చంపేసిన తర్వాత ఎందుకు ఈ పని చేశావు అని చెప్పి పోలీసులు అడిగినప్పుడు కూడా నన్ను చాలా కొట్టేది అని చెప్పి, నన్ను ప్రేమగా చూసుకోలేదు అని చెప్పి, నా మీద ప్రేమ చూపించలేదు అని చెప్పి చెప్పిందంట ఆ పాప.
యా ఈ అమ్మాయి ఒక మూడు సంవత్సరాల క్రితం సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి తల్లి మీదనే కంప్లైంట్ చేసి నేను ఉండను ఈ వీడితోటి అని చెప్పేసి హోమ్లో ఉన్న మాట కూడా వాస్తవం, అది కూడా జరిగింది.
ఇక్కడ ఆశ్చర్యంగా అన్డైజెస్టబుల్గా అనిపించేది ఏంటంటే, ఈ అంజలికి సామాజిక స్పృహ ఎక్కువే. అంటే యాక్టివ్గా సోషల్ యాక్టివిటీస్లో ఆమె పార్టిసిపేట్ చేసింది.
రోజు క్యాండిల్ ర్యాలీ చేస్తున్నాము. ఇలాంటి క్యాండిల్ ర్యాలీలు ఎన్ని చేసినా కూడా మరి దుండగులను వెంటనే ఉరి తీసేటువంటి ఒక శిక్ష పడట్లేదు కాబట్టి మరి ఈ దుర్మార్గులకు రోజు రోజుకు అగాత్యాలు ఎక్కువైపోతున్నాయి.
అలాంటి ఆమె తన కూతురు విషయంలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించిందా, ఆమె మీద ఏమైనా క్రూరంగా ప్రవర్తించిందా, ఫస్ట్ హస్బెండ్ డాటరు అనే టైప్లో ఒక వివక్ష ఏమైనా చూపించిందా, ఇద్దరి పిల్లల పెంపకం విషయంలో వేరియేషన్స్ చూపించిందా, సరైన ప్రేమను ఇవ్వలేదా, అలాగే ఈమె హస్బెండ్ చనిపోయిన వ్యక్తి ఏమైనా వివక్ష చూపించాడా, ఇవేవి పూర్తిగా ఇంకా తెలీదు. మొత్తంగా ఇప్పుడు దాకా బయటకు వచ్చిన విషయాలను బట్టి ఈ కేసు చూస్తే పిల్లలు చిన్న వయసులోనే నేరస్తులుగా మారిపోతున్నారు. నేరస్తులుగా మారిపోవడానికి సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్ లాంటి మాధ్యమాలు కారణమవుతున్నాయి. పేరెంటింగ్ చాలా పెద్ద కారణమవుతుంది అని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళు ముగ్గురు కూడా టీనేజర్స్. ఇంత తెగింపు ఎట్లా వస్తుంది అంత చిన్న వయసు వాళ్ళలో, ఏమీ తెలియదు వాళ్ళకు. అయినా సరే తెగించి ఇట్లాంటి క్రూరమైన ఘటనలకు వాళ్ళు పాల్పడుతున్నారు. ఎందుకు కన్నతల్లి ప్రాణం తీసేంత కసి ఆ బిడ్డలో పెరిగిపోయింది అనేది మనల్ని, అంటే పిల్లలున్న తల్లిదండ్రులందరినీ కూడా భయపెట్టేస్తుంది. మన పిల్లలు కూడా మనకు తెలియకుండానే ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నారా, వాళ్ళ మైండ్ ఎలా మారుతోంది అని చెప్పి మనము భయపడేలాగా చేస్తుంది. దీని వెనుక సోషల్ మీడియా పిల్లల బుర్రల్ని పాడు చేయడం అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ పిల్లల మీద ముఖ్యంగా తల్లిదండ్రులు ఎలాంటి పాజిటివ్ ఇంపాక్ట్ చూపించకపోవడం కూడా కనిపిస్తుంది. చుట్టూ ఉన్న సమాజం, అది సినిమాల రూపంలో కావచ్చు, సోషల్ మీడియా రూపంలో కావచ్చు, వాళ్ళు ఫాలో అయ్యే కంటెంట్ రెగ్యులర్గా ఎక్కువగా కన్జ్యూమ్ చేసే కంటెంట్ రూపంలో కావచ్చు, పిల్లల్ని క్రిమినల్స్గా మార్చే, పిల్లల్ని చెడగొట్టే, పిల్లలకు వాల్యూస్ని దూరం చేసే ఒక అట్మాస్ఫియర్ ఉంది. అట్లాంటి అట్మాస్ఫియర్లో మనం ఉన్నాము అనేది వాస్తవం. ఆ పాపకు ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ నుంచే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూడడము, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో తన యాక్టివిటీ కొనసాగించడం అనేది అలవాటైంది. సో అంత చిన్న వయసులో ఇన్స్టాగ్రామ్కి ఆమె అంతగా అడిక్ట్ అవ్వకపోతే నైన్త్ క్లాస్లోనే ప్రేమ అంటే ఇప్పుడు టెన్త్ క్లాస్ కదా, అంటే నైన్త్ క్లాస్లోనే ఎయిట్ మంత్స్ బ్యాక్ నుంచి అంటే ఆమె ఇప్పుడు నైన్త్ క్లాస్లోనే ప్రేమ మొదలైంది. దాన్ని ప్రేమ అని అనుకుంటోంది, అట్లాంటి ఆకర్షణని ప్రేమ అని చెప్పి ఆమె నమ్మింది. సో పిల్లలు గంటలు గంటలు ఫోన్ని ఫాలో అవుతున్నా, ఫోన్ని పట్టుకొని ఏదో చాటింగ్ చేస్తూ చూస్తూ కనిపించినా పేరెంట్స్ పట్టించుకోకుండా వదిలేస్తూ చివరికి వాళ్ళు వాళ్ళు చేస్తున్న తప్పులో లేకపోతే బయటికి కనిపించేలాగా దాని ఇంపాక్ట్ బయటికి కనిపించినప్పుడు అప్పుడు మాత్రమే పేరెంట్స్ రియాక్ట్ అవడము, ఆ రియాక్షన్ చాలా సీరియస్గా ఉన్నప్పుడు పేరెంట్స్కి పిల్లలకి మధ్య ఘర్షణ ఈ స్థాయిలో జరుగుతోంది అనేది ఇన్సిడెంట్ చెప్తోంది. మన దేశంలో వంద కోట్లకు పైగా స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, స్మార్ట్ ఫోన్ యూజర్స్ ఆ స్థాయిలో ఉన్నారు. కానీ స్మార్ట్ ఫోన్స్ లేదా సోషల్ మీడియా అవేర్నెస్ దాదాపు ఒక పది శాతం మందికి కూడా ఉండదు. స్మార్ట్ ఫోన్లో ఏం చూస్తున్నారు, పిల్లలు ఏం చూస్తున్నారు, పిల్లలు ఏం చూడాలి అనే స్పృహ పేరెంట్స్కి పూర్తి స్థాయిలో ఉండదు. ముఖ్యంగా చదువుకోని వాళ్ళైతే, లేకపోతే వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్స్లో చాలా బిజీగా ఉండే పేరెంట్స్ అయితే, లేకపోతే గడవడం కష్టంగా అంటే పేదరికంలో ఉన్న పేరెంట్స్ అయినా కూడా పిల్లలకి మాత్రం ఫోన్ ఇచ్చేస్తారు. అలాంటి కండిషన్స్లో కూడా పిల్లలు ఎక్కువగా సోషల్ మీడియాకి లేకపోతే చెడుదారి పట్టిపోవడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. పిల్లల చుట్టూ చెడిపోయే పరిస్థితులే ఎక్కువగా మనం పెట్టినప్పుడు వాళ్ళు మంచోళ్ళుగా ఉండాలి అని చెప్పి కోరుకోవడం అనేది ఖచ్చితంగా అత్యాశ అవుతుంది. అలా చెడు పరిస్థితులు ఉండడం వల్ల పిల్లలు నేరస్తులుగా మారినప్పుడు ఆ పరిస్థితుల్ని కాకుండా పిల్లల్ని మాత్రమే తప్పుపట్టడం అనేది సొసైటీ చేసే అతిపెద్ద నేరం. ఈరోజు ఈ పాపని చాలామంది తిట్టుకుంటూ ఉంటారు. ఆ పిల్లల్ని, అంటే ముగ్గురు టీనేజర్స్ కదా, వాళ్ళని కూడా తిట్టుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళని అలా చేసిన పరిస్థితుల గురించి ఇక్కడ మనం చాలా తీవ్రంగా ఆలోచించాలి అని చెప్పి నేను చెప్తున్నా. As a society, as a parent మనం రియలైజ్ అవ్వాల్సింది ఏంటంటే సోషల్ మీడియా అనేది రెండు వైపులా పదునున్న కత్తి. ఒకవైపు మంచి కోసం ఎలా వాడుకోవచ్చో చెడు కోసం కూడా అలాగే వాడబడుతోంది. దానికి ఇలాంటి టీనేజర్లు బాధితులు అవుతున్నారు. మనం అలర్ట్ అవ్వకపోతే వాళ్ళు చాలా పెద్ద నేరస్తులుగా మారే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. సమస్య చాలా పెద్దది. ఇది ఈ కేసులో మనకు కనిపిస్తున్న ఈ పిల్లలకు సంబంధించింది మాత్రమే కాదు, ఇలాంటి పిల్లలు భవిష్యత్తులో చాలా ఎక్కువ మంది బోన్ ఎక్కుతారు. పేరెంట్స్, టీచర్సు, సొసైటీ, మన సిస్టము అలర్ట్ అవ్వకపోతే పిల్లలు ప్రమాదంలో ఉన్నారు అని చెప్పి ఒక డేంజర్ బెల్లే ఈ ఇన్సిడెంట్ అని చెప్పి నా అభిప్రాయం. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి ఈ మొత్తం కేసు గురించి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.